ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మన ఇంట్లోని చక్కగా ప్రతిరోజుని వీలైతేనే ఒక శంఖాన్ని పెట్టి పూజ చేసుకుంటూ ఉండండి. ఒక శంఖాన్ని ఊదడాన్ని పూరించాలి. ఎందుకంటే శంఖధ్వని ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోని నకారాత్మక శక్తులన్నీ కూడా పోతాయని చెప్పి శాస్త్రవచనము. అలాగే ఒక శుభ సంచోకము, ఒక విజయము ఏదైనా కానీ చేయాలన్నా కానీ మంచి జరుగుతూ ఉంటుంది, బాగుంటుంది. అయితే ఊదడం అందరికీ రాకపోవచ్చు, కానీ అది ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉండగా కొంత వరకు వస్తుంది. ఒకవేళ లేదు ఊదలేకపోతున్నామండి అన్నప్పుడు ఘంటానాదం చేసి శంఖాన్ని పూల పెట్టి పూజ చేస్తూ ఉండండి. ఒక ప్లేట్లో పెట్టి చక్కగా పూజ చేయడం వల్ల నార్త్ ఫేసింగ్ అన్న పెట్టవచ్చు, ఈస్ట్ ఫేసింగ్ అన్న పెట్టవచ్చు. శంఖాన్ని చక్కగా పెట్టి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఊదగలిగారు అనుకోండి, ఊదండి, చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. మినిమం 3 సార్లు ఊదడము, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, ప్రదోషకాలంలో అయినా కానీ, సో ప్రాతకాలంలో అయినా కానీ అని చెప్తూ ఉంటాము. చాలా అద్భుతమైనటువంటి వైబ్రేషన్స్ కలుగుతూ ఉంటాయి. ఈ శంఖానికి ఎన్నో రకాలైనటువంటి దివ్య శక్తులు ఆవహించి ఉంటాయని చెప్పి శాస్త్రవచనం లక్ష్మీ పురాణాంతర్గతంగా ఉంటూ ఉంటుంది. ఈ శంఖము చక్కగా సముద్ర ప్రాంతాల్లో ఏది వెళ్ళినప్పుడు దొరుకుతూ ఉంటాయి, ఏదైనా మంచి మంచి షాపుల్లోనే దొరుకుతూ ఉంటాయి. అలాంటివి చక్కగా తీసుకుని దాన్ని ఇంట్లో పెట్టి దేవుడి దగ్గర పూజ చేయడం వల్ల లక్ష్మీప్రదమవుతూ ఉంటుంది. లక్ష్మీ స్వరూపం శంఖము. ఎందుకంటే పార్వతీదేవి దగ్గర అంటే దుర్గాదేవి దగ్గర శంఖం ఉంటుంది, అలాగే లక్ష్మీ దగ్గర కూడా శంఖాలు ఉంటా ఉంటాయి. అదేవిధంగా విష్ణువు దగ్గర ఉంటుంది, అదేవిధంగా శివ భగవానుడి దగ్గర కూడా ఉంటా ఉంటుంది. ఇది శంఖాన్ని దేవత ఒక వస్తువుగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. చక్కగా ఇంట్లోని ఒక ఏదైనా ప్లాస్టిక్ ప్లేట్లోనూ లేకపోతే ఏదైనా బౌల్లోనూ పెట్టి దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి ఒక పువ్వు పెట్టి గంధం పెట్టి కుంకుమ పెట్టి పూజ చేస్తే లక్ష్మీ స్వరూపం డబ్బు నిలబడుతూ ఉంటుంది. అదే శంఖాన్ని ఊదడం కూడా పూరించడం వల్ల కూడా శుభాన్ని కలుగుతూ ఉంటుంది. అయితే జనరల్గా పూజించే దానికంటే కూడా ఊదిది సపరేట్ పెట్టుకోవాలి, పూరించేది సపరేట్ పెట్టుకుని పూజ చేసేది కూడా సపరేట్ ఉంటే ఇంకా మంచిది. లేదంటే పొరపాటున ఒక్కొక్కసారి దాన్ని చక్కగా పూజ చేసుకుని ఊదినే ఏం తప్పేం ఉండదు, మంచి జరుగుతుంది. అలాంటప్పుడు ప్రతిరోజు కొద్దిగా కడుక్కోవాలి. కడుక్కొని ఆ తర్వాత దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉండాలి. దాంట్లో నీళ్ళని ఏదైనా ప్రోక్షణం చేసుకుంటూ ఉండాలి ఇంట్లోనే, లేదా తలపైన కొద్దిగా ఇలా జల్లుకుంటూ ఉండాలి. శంఖ తీర్థం అవుతుంది అప్పుడు, చాలా పవర్ఫుల్. శంఖంలో పోసినటువంటి నీరు ఏదైతే ఉంటుందో శంఖ తీర్థం అంటారు దాన్ని. చాలా గొప్ప విశేషమైన అనేక రోగాలను పోగొడుతుందని చెప్పి శాస్త్రవచనం కూడా ఉంటుంది. అందువల్ల కొద్దిగా వీలైనంత వరకు శంఖాన్ని ఫాలోఅప్ చేయండి, మంచి జరుగుతుంది, శుభం కలుగుతుందండి. అందరికీ కూడా ఇలా మంచి జరగాలని ప్రార్థన చేస్తూ ఓం నమః శివాయ.